రిటైర్మెంట్ ఫంక్షన్ అనేది అనుకోను నేను. రిటైర్మెంట్ అనేది మనిషికి లేదు, మనిషికి ఎప్పుడో చాలా చివరన అదే రిటైర్మెంట్. అది మనం ఉండగా అది రాదు, అది వస్తే మనం ఉండం, అదే నా పాలసీ. సో ఇది transformation from public life to private life. కానీ ఎక్కడున్నా కూడా మన మైండ్ మనతోనే ఉంటుంది, మన ఆలోచనలు మనతోనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ వర్క్ చేస్తూ ఉంటాము. కొత్త కొత్త ఆలోచనలు వస్తే కొత్త కొత్తగా ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఈ డిపార్ట్మెంట్లో కూడా నేను ఓన్లీ ఆర్డబ్ల్యూఎస్కే సంబంధించిన మనిషిని అన్నతో పనిచేయలేదు, అన్ని డిపార్ట్మెంట్లో కలిసి పనిచేశాను. హరితహారము లోగో డిజైన్ చేశాను నేను, ఇది మెదక్ జిల్లాలో. 1,00,000 మొక్కలు ఒకే రోజు నాటడం సిద్దిపేటలో, అదొక అప్పుడు ఒక చరిత్ర సృష్టించాము. తర్వాత శానిటేషన్లో వర్క్ చేశాను, యూనిసెఫ్లో వర్క్ చేశాను. ఇవన్నీ మా డిపార్ట్మెంట్లు కావు. కానీ ఏంటంటే మనకు పని చేయాలి, సేవ చేయాలి అనుకున్నప్పుడు ఏదైనా సరే ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నందుకు ఒక ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే ఏ పనైనా చేయొచ్చు. మా యొక్క వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్లో గతంలో అసలు ఎలా ఉంటాయంటే కాంపౌండ్ వాల్ కూడా ఉండేది కాదు. నల్గొండలో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కట్టినప్పుడు దాంట్లో గార్డెన్ డెవలప్మెంట్ చేసి టోటల్గా గ్రీనరీ డెవలప్ చేసి చూపించిన తర్వాత ఢిల్లీ నుంచి కానీ ఎవరైనా వర్క్స్ చూడడానికి విజిట్ చేయడానికి వస్తారు. వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని మా నల్గొండకే పంపించేవారు ఆ డబ్ల్యూటీపీ చూడడానికి. ఎందుకంటే ఆహ్లాదకరంగా పార్కులతో సహా డబ్ల్యూటీపీ ఉంటే అక్కడికే పంపించేవాడు. అంతేకాదు అసలు అది కట్టింది ఒక ఎన్ఆర్డీడబ్ల్యూపీ గ్రాంటు, వేరే గ్రాంట్ వాళ్ళు వస్తే ఆ గ్రాంట్లో ఇదే కట్టామని చెప్పి అదే చూపించడం కూడా మొదలుపెట్టాడు. దాని తర్వాత ఇక మిషన్ భగీరథలో సేమ్ స్ట్రాటజీ ఇంప్లిమెంట్ చేసి ప్రతి డబ్ల్యూటీపీలో గ్రీనరీ బాగా డెవలప్ చేసి రెండూ ఉండాల్సిందే. కొన్ని రోజులు అది చేయాలి, కొన్ని రోజులు ఇది చేయాలి. కానీ మొదలు ఫీల్డ్ వర్క్ చేయాలి. మొదలు ఫీల్డ్ వర్క్ చేస్తే అంటే అక్కడ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా ట్యాకిల్ చేయాలా అన్నది తెలుస్తుంది. ఆఫీస్లో ఏ ప్రాబ్లమ్స్ ఉండవు, ఫీల్డ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఆ ప్రాబ్లమ్స్తో ఆఫీస్కి వచ్చి వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వీళ్ళకు ఫీల్డ్ మీద అనుభవం లేకపోతే వీళ్ళు దాన్ని ఒప్పుకోరు, ఆ యొక్క ఫైల్ ముందుకు జరగదు. సో మొదలు ఫీల్డ్ మీద పని చేసి వచ్చి ఆ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకొని వచ్చి ఆఫీస్ చేస్తే అప్పుడు ఎలా సొల్యూషన్ అనేది చేయగలుగుతారు. డెఫినెట్గా ఫస్ట్ ఫీల్డ్ చేసే తర్వాత ఆఫీస్కి వచ్చి చేయాలి.